Bigg Boss season nine immunity టాస్క్లో భాగంగా ఇక తనూజాను అందరూ కావాలని సేవ్ చేస్తున్నారని ఇండైరెక్ట్గా చెప్పకనే చెప్పింది దివ్య. దివ్యని హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అంతా పట్టుకొని ఇక ఇమ్యూనిటీ టాస్క్లో భాగంగా బెడ్ పై నుంచి లాగి పడేస్తూ ఉంటే ఇక అప్పటికే బెడ్ పైన ఉన్న తనూజాని ఎందుకు సేవ్ చేస్తున్నారు అన్నట్టుగా ఇండైరెక్ట్గా మాట్లాడింది. అయితే నన్నెందుకు పడేస్తున్నారు, తగిన రీజన్స్ చెప్పండి అంటూ ప్రశ్నించిన టైంలో శ్రీజ మధ్యలో మాట్లాడుతుంది. నిన్నెవరన్నారు అని శ్రీజన్ అంటుంది. అంటే శ్రీజను అనకపోతే ఆ బెడ్ పైన అప్పటికే అమ్మాయిల్లో తనూజ మరియు రీతు చౌదరి ఉంది. ఇక రీతు చౌదరిని అప్పటికే హౌస్ మేట్స్ అంతా పడేయడానికి రెండుసార్లు ట్రై చేశారు. కానీ కుదరకపోవడంతో దివ్యని పడేయడానికి ప్రయత్నిస్తారు. ఇక శ్రీజను నిన్నెవరు అన్నారు అంటే ఖచ్చితంగా రీతు చౌదరిని ఆల్రెడీ హౌస్ నుంచి బయటికి బెడ్ నుంచి కిందకి పడేయాలి అనుకున్నారు కాబట్టి మిగిలింది తనూజానే అప్పటికే. ఇక తనూజాను ఎందుకు సేవ్ చేయాలి అనుకుంటున్నారని ప్రశ్నించింది దివ్య. ఇక దీని గత వారమే ఇమ్యూనిటీ పొంది తనూజ నామినేషన్స్ లో లేకుండా సేఫ్ అయింది. ఈసారి కూడా ఎందుకు తనూజాని సేవ్ చేస్తున్నారు, మీ ఫ్రెండ్షిప్లు అన్ని పక్కన పెట్టి దమ్ముంటే గేమ్ ఆడండి అంటూ దివ్య గట్టిగానే ప్రశ్నించింది హౌస్ మేట్స్ అందరినీ. అయితే ఎవరైతే చివరి వరకు బెడ్ పైన ఉంటారో ఆ కంటెస్టెంట్స్ ఇమ్యూనిటీ పొందుతారు. మరి తనూజాపై దివ్య మాట్లాడింది ఫెయిర్ అంటారా?